హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ స్పెషల్ ఏంటంటే చేపల పులుసు. చేపల పులుసు చేస్తున్నాను. అందరూ బాగా ఫేమస్ నెల్లూరు చేపల పులుసు అంటారు కదా, అలా కాకుండా శ్రీకాకుళం సైడ్ ఎలా చేస్తారో చూపిస్తాను. చాలా బాగా చేస్తారు. మా అమ్మ చేసిన స్టైల్లో చూపిస్తాను. ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కిలో చేపలు తీసుకున్నాను నేను. వీటి పేరు ఏంటంటే సందువ ఏదో అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. కొన్ని ఫ్రై చేస్తాను, కొన్ని పులుసు పెడతాను, అందుకోసం తీసుకున్నాను. వీటిలో ఉప్పు మంచిగా వేసి క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉప్పు వేసి నేను క్లీన్ చేసుకుంటాను. ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. చేపలు క్లీన్ చేసేటప్పుడు చాలామందికి ఆ స్మెల్ నచ్చదు కదా, ఇలా ఉప్పు వేసుకుంటే అంతగా స్మెల్ రాదనమాట. చేపలు క్లీన్ చేయడం అయిపోయింది. ముక్కలు చూసారా, చాలా తెల్లగా వచ్చాయి. మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి మసాలా పెడతాను. అంటే ఉప్పు కారం అవి పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను,
పసుపు,
కారం
కారం,
కారం 2 స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు కూడా 2 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా ముక్కలకి అందరికీ పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అరగంట పక్కన పెట్టుకోవాలి. ఉప్పు కారం ఇప్పుడు ముక్కలకి బాగా పట్టించాను కాబట్టి ఒక అరగంట పక్కన పెట్టుకుంటాను. ఈలోగా ఉల్లిపాయలు టమాటాలు నేను కట్ చేసుకుంటాను. స్టవ్ పైన కళాయి పెట్టుకుంటున్నాను. చేపల పులుసుకి ఏంటంటే కొంచెం వెడల్పు కళాయి ఉంటే బాగుంటుంది, చేపల ముక్కలు ఇరగకుండా ఉంటాయి. ఆయిల్ వేసుకుంటున్నాను.
దీంతో ఒక 5 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకుందాం. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను, ఒక 40 గ్రాములు ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. తర్వాత టమాటో. ఈ చేపల పులుసుకి నేను బెల్లం వేసుకుంటున్నాను. చేప ముక్కలు సెపరేట్ చేస్తాను, కొన్ని ఫ్రై చేసుకోవడానికి, కొన్ని పులుసు కానీ ఇవి పులుసు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయింది కాబట్టి నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాక కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను, ఇంకా కరివేపాకు. దోరగా వేయించాలి. ఉల్లిపాయలు దోరగా వేగాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలతో పాటు వేగితేనే పేస్ట్ పచ్చివాసన రాదు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కొంచెం మగ్గేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇలా ఒక 2 మినిట్స్ ఇలా పెట్టి మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి టమాటాలు. టమాటాలు అయితే ఎలా మగ్గిపోయాయో చూడండి. కొంచెం అన్నీ ఇలా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయి ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను.
నేను 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకుంటున్నాను, జీలకర్ర పొడి, ఉప్పు తగినంత వేసుకుంటున్నాను. అన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకుంటాను. చేప ముక్కలు వేసుకున్నాక మెల్లగా చేపలను ఇలా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకుండా చేప ముక్కలు ఇరిగిపోతాయి కాబట్టి ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించుకున్నాక అప్పుడు చింతపండు పులుసు వేసుకుంటాను. తర్వాత మూత తీస్తున్నాను. ఇలా కాసేపు మనం మగ్గించుకున్నామంటే చేపలు కొంచెం నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ వేసుకొని పులుసు పిసుక్కున్నాను నేను. ఇలా చేపలు మునిగేంత వరకు ఇలా మనం పులుసు వేసుకోవాలి. ఒకవేళ చింతపండు ఎక్కువగా పులుపు తిన్నవాళ్ళు వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుంటున్నాను. ఇదే శ్రీకాకుళం స్పెషల్ అండి. శ్రీకాకుళంలో అందరూ కంపల్సరీ చేపల పులుసులో బెల్లం వేసుకుంటారు. బెల్లం వేసుకున్నాక ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. చేపల పులుసు ఇప్పుడు ఎలా ఉడుకుతుందో చూద్దాం. వావ్, సూపర్ కలర్ఫుల్గా ఉంది. ముక్కలను చూద్దాం ఎలా ఉడికాయో. చూసారా, ముక్క అంటే మనం వేసేటప్పుడు తెల్లగా ఉండేది కదా, ఎర్రగా మారింది. అంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. సూపర్ ఉంది.
ఇప్పుడు ఇందులో అన్నీ వేసాం కాబట్టి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు, ఒకసారి చూసుకుంటాను నేను. ఎక్కువగా కలపకుండా ఇలా మెల్లగా కలుపుకోవాలి, లేదంటే చేపలు విరిగిపోతాయి. ఇంకా లాస్ట్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్లీ ఇందులో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటాను. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేయడమే. ఇంకో పక్క రైస్ అవుతుంది. చేపల పులుసు ఇప్పటికంటే ఇది ఇప్పుడు చేసుకున్న పులుసు నైట్ తింటే చాలా బాగుంటుందండి. చేపల పులుసు అనేది ముక్కలకి బాగా పడుతుంది.
శ్రీకాకుళంలో చేపల పులుసు అంటే ఇలానే చేస్తారండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు వేడిగా కాకుండా చల్లగా తింటే, చల్లారాక తింటే ముక్కలకి బాగా పడుతుంది. అందుకే పెద్దలు చల్లారాకే తినాలనేసి అంటారు. లేదంటే ఒక 3-4 గంటలు చల్లారాక తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి నాకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.